లక్ష్మి మిత్ర బట్టలు ఐరన్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడు మనీషా వచ్చి లక్ష్మితో ఇలా అంటుంది, అక్కడున్న మిత్ర షర్ట్ తీసుకొని, ఏంటి లక్ష్మి నేను ఇంట్లో మళ్ళీ ఉండిపోతాను అని చెప్పి పాతుకుపోతానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. ఇక అరవింద్ ఆంటీయే నన్ను ఇంట్లో ఉండమన్నారు, ఎప్పటికైనా మిత్రకి పాపని కనిచ్చేది నేనే అని చెప్పి ఇక అరవింద్ ఆంటీకి వేరే చాయిస్ లేక నన్ను ఇంట్లో ఉండమన్నారు. ఇక కమింగ్ డేస్లో నువ్వు మిత్ర నేను ముద్దులాడుకుంటూ ఉంటే చూడబోతూ ఉంటావు, చూస్తావు కూడా. ఇదిగో ఇప్పటికైతే శాంపుల్గా మిత్ర షర్ట్కి నేను జస్ట్ ముద్దు పెడతాను. ఇక మేమిద్దరం దగ్గరగా ఉండి క్లోజ్గా ఉండి దగ్గర అయిపోతూ ఉంటే నువ్వు చూస్తూ పాపం చూడలేక కుళ్ళుకుంటూ ఉంటావో ఏడుస్తూ ఉంటావు, నీ ఇష్టం అని చెప్పి ఇక మనీషా మిత్ర షర్ట్ని ముద్దు పెట్టుకోబోతూ ఉంటే ఇక లక్ష్మి కోపంతో అక్కడే ఐరన్ బాక్స్ ఉంటుంది కదా, ఇక ఐరన్ బాక్స్తోని మనీషా లిప్స్ మీద వాత పెడుతుందనమాట. ఇక దెబ్బమట ఆ షర్ట్ని వదిలేస్తుంది మిత్ర షర్ట్ని. ఇక మూతి కాలేసరికి అలా పట్టుకొని షాక్లో మనీషా కూర్చుని ఉంటే ఇక లక్ష్మి అంటుంది, ఏంటి మనీషా నువ్వు నాతో పెట్టుకుంటున్నావా? మిత్ర గారిని నువ్వు టచ్ చేయడమా? అసలు మిత్ర గారి షర్ట్ పట్టుకుంటేనే నేను ఊరుకోను. నేను అగ్ని పర్వతాన్ని, ముందు మిత్రగారిని టచ్ చేయాలంటే నన్ను దాటుకొని వెళ్ళాలి, నీకు ఆ ఛాన్సే లేదు. మిత్రగారు నేనుండగా నీకు దగ్గర అవుతారని ఎలా కలలు కంటున్నావు? అది అయ్యే పనే కాదు, జరగదు. ముందు మిత్రగారిని టచ్ చేయాలంటే నన్ను దాటాలి, నిన్ను ఎలా ఇంట్లో నుంచి పంపించారో నాకు బాగా తెలుసు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక మనీషా షాక్లో అలా చూస్తూ ఉంటుంది. ప్రోమోలో అండి ఇదే అండి చూపించింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.